వివరాలకు వెళ్తే బంజారాహిల్స్లోని ఏఐజీ ఆసుపత్రిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. నగర ప్రజలకు రెండో అతిపెద్ద హాస్పిటల్ను అందుబాటులోకి తీసుకొచ్చినందుకు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డిని అభినందించారు. హైదరాబాద్ తెలంగాణకు నాగేశ్వర్ రెడ్డి గొప్ప పేరు తీసుకొచ్చారని, ఆయన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ ఇచ్చిందని తెలిపారు. నాగేశ్వర్ రెడ్డి భారతరత్నకు అర్హులన్నారు. ఆయనకు భారతరత్న వచ్చేలా తెలంగాణ నుంచి తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్పారు. అరవై ఆరు దేశాల నుంచి పేషెంట్స్ ఏఐజీ ఆసుపత్రిలో చికిత్సకు వస్తున్నారని ఇది గర్వకారణమన్నారు.
పాతిక సంవత్సరాల క్రితం ఈ నగరంలో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ స్పెషలిస్టుగా వారు కార్యక్రమాలను ప్రారంభించి ఈరోజు ప్రపంచ స్థాయిలోనే వన్ ఆఫ్ the best హాస్పిటల్స్గా ఏఐజీకి గుర్తింపు తేవడమే కాదు, హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి కూడా మరొక గొప్ప పేరు ప్రఖ్యాతులను వారు ఆర్జించి పెట్టినరు. అందుకే భారత ప్రభుత్వం ఈ మధ్యలో పద్మ విభూషణ్ బిరుదు ఇచ్చి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక గొప్ప వైద్యుడు, పేదలకు అందుబాటులో వైద్యాన్ని తీసుకొచ్చి లక్షలాది మంది పేదల ప్రాణాలు కాపాడడంలో ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించడం తెలుగువారందరికీ గర్వకారణం. ఇక వారికి రావాల్సింది భారతరత్న ఒకటే. ఖచ్చితంగా భారత ప్రభుత్వం వారికి భారతరత్న ఇచ్చి గౌరవిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా వంతు ప్రయత్నం డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి భారతరత్న రావడానికి అవసరమైన ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు హైదరాబాద్ నగరం, తెలంగాణ రాష్ట్రం ఒక హెల్త్ టూరిజం హబ్గా మారింది. డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారిని ఇంతకుముందే నేను రిక్వెస్ట్ చేసిన, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు సహకారాన్ని అందించండి, తప్పకుండా ప్రజలకు వైద్యాన్ని అందించడంలో ప్రపంచంలో ఉండే వాళ్ళకందరికీ ఆదర్శంగా ఉండే విధంగా మన దగ్గర హెల్త్ డిపార్ట్మెంట్ని, హెల్త్ టూరిజంని ఒక హబ్గా మార్చాలని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం.
బీఆర్ఎస్ను చచ్చిన పాముతో పోల్చడంపై harish rao ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్ నిజంగానే చచ్చిన పాము అయితే కాంగ్రెస్ నేతలు నిద్రలో కూడా దాని గురించి ఎందుకు కలవరిస్తున్నారని ప్రశ్నించారు. పదకొండేళ్లుగా కేంద్రంలో అధికారంలో లేని కాంగ్రెస్ పార్టీ కూడా చచ్చిన పామే అని ఆయన నిలదీశారు. టెక్నికల్గా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా ఆయన మనసంతా ఏపీ వైపే ఉందనే విషయం రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు. బనకచర్ల విషయంలో రేవంత్ రెడ్డి, చంద్రబాబు మధ్య తెర వెనుక ఒప్పందాలు జరిగాయని harish rao ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపారని అన్నారు. దీనికి కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున, ఆ తర్వాత డిసెంబర్లోనూ ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల రైతులకు నిధులు కేటాయించారని, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖలు రాశారని, ఆ లేఖలన్నీ బయటకు వచ్చినా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నారని దుయ్యబట్టారు.
బనకచర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది. మరి సచిన పామే అయితే ఎందుకు కలలు కూడా బీఆర్ఎస్ పార్టీని కలవరిస్తున్నావు? అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎన్నడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు? అసలు నీకు నిద్రలో లేపితే కూడా బీఆర్ఎస్ యాదికి వస్తుంది, గులాబీ జెండానే కనబడుతుంది నీకు. ఇప్పుడు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పదకొండున్నర సంవత్సరాల నుంచి ఇలా అధికారంలో దూరంగా ఉంది. అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఈ ఈ దేశంలో అనేక శాసనసభల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేదు. మరి ఇలా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. అంత మాత్రాన నీ కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? నేను అడుగుతా ఉన్నా. నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? ఈ చచ్చిన పాము లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు, నీ రాహుల్ గాంధీకి చెప్పుకో చెప్పుకునేది ఉంటే. ఇలా నువ్వు టెక్నికల్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రివి, కానీ నీ హృదయం అంతా కూడా ఇంకా అక్కడనే ఉన్నదని ఇలా అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రజలకు. ఎందుకంటే నీ స్కూలింగు, కాలేజీ జ్ఞాపకాలు నేను విడిచిపెడతలేవు, ఇంకా నీ మనసంతా అక్కడనే కొట్టుకుంటున్నది. ఎందుకంటే నీ ఆచరణలోనే కనబడుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోయినసారి కృష్ణా జిల్లాల్లో అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రాకు ఎక్కువ ఇచ్చినటువంటి తీరు కానీ, ఇలా గోదావరి బనకచర్లకు నువ్వు తలుపులు తెలిసిన తీరు కానీ ఏమర్థమవుతుంది? నీ స్కూల్ ఏజ్లో, కాలేజ్ ఏజ్లో ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారితోనూ తెలుగుదేశం పార్టీతో ఉన్న నీ అనుబంధాలు ఇంకా నువ్వు మర్చిపోలేకపోతున్నావు.
మహిళా మోర్చా తెలంగాణ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎమర్జెన్సీకి యాభై సంవత్సరాల సందర్భంగా ప్రజాస్వామ్యం విలువల పరిరక్షణపై కేఎంఐటీలో జరిగిన మాక్ పార్లమెంట్ సెషన్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు.
ఈ రకంగా కొన్ని లక్షల కార్యక్రమాలు, ఎందుకంటే ఇది చరిత్రకు సంబంధించినటువంటి సంఘటన.
ప్రజాస్వామ్య హత్య చేసినటువంటి సంఘటన, పౌర హక్కులను కాలరాచినటువంటి సంఘటన, పత్రికా స్వేచ్ఛను హరించివేసినటువంటి సంఘటన, ఏకైక సంఘటన జరిగింది కాబట్టి ఇది ఈ తరానికి తెలియజేయాలి. ఎందుకంటే ముఖ్యంగా మీరందరూ లా చదువుతున్నారు, మీ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత మీది. రేపు మీరందరూ న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా రేపు మారవచ్చు. మీరందరూ న్యాయవాదులైతే న్యాయం గురించి వాదించాలి, న్యాయమూర్తులైతే న్యాయం పక్కన, ప్రజాస్వామ్యం పక్కన మీరందరూ నిలబడి తీర్పులు ఇవ్వాలి. కాబట్టి మీలాంటి వాళ్ళందరూ కూడా చైతన్యం చేసేటువంటి కార్యక్రమంలో
యాభై సంవత్సరాలు ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీ ఏదైతే ఎమర్జెన్సీ విధించారో అది యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎప్పుడు అప్పుడు ఏమైతే ఇబ్బందులు పడ్డారో దాన్ని మళ్ళీ పునరావృతం చేస్తూ ఒక ఒక పార్లమెంట్ సెషన్ మేము ఇక్కడ మాక్ పార్లమెంట్ సెషన్ నడిపిస్తున్నాము. మోటివ్ దీని మోటివ్ ఏంటంటే ఈరోజు తరానికి అప్పుడు ఏమి జరిగింది, దాని ఇల్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇప్పుడు మన మీద ఏ విధంగా పడుతుంది, అప్పుడు ఎలా పడింది, ప్రజాస్వామ్యాన్ని ఎలా కాలరాశారో అనేది ఈ రోజు జనరేషన్కి తెలియాలని, వాళ్ళ ద్వారా మొత్తం రాష్ట్రానికి కూడా తెలియాలని, కొత్త జనరేషన్కి తెలియాలని ఇది ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఎలాగైతే ఎమర్జెన్సీ ఆవిడ పర్సనల్ డెస్పిరేషన్ కోసం ఏదైతే విధించారో, ఎవరినైతే ఇబ్బంది పెట్టారో, అంటే మోర్ దెన్ లక్ష మంది పైగా మన స్టూడెంట్స్తో సహా అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన హ్యూమన్ రైట్స్ని కూడా ఆవిడ హ్యూమన్ రైట్స్ మన రైట్స్ని కూడా ఆవిడ కాలరాజేయడం జరిగింది. అలాగే ఫోర్స్డ్ స్టెరిలైజేషన్ కూడా చేయడం జరిగింది. మీడియాని అందరినీ కూడా ఎవరిని ఆ న్యూస్ని కవర్ చేయకుండా ఎలాగైతే అడ్డుపడ్డారో అవన్నీ కూడా పునరావృతం చేస్తూ ఈరోజు విద్యార్థుల ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలో మొన్న జరిగిన సిగాచి పరిశ్రమను సందర్శించారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అనంతరం ధృవ హాస్పిటల్కు చేరుకుని ప్రమాదం జరిగిన బాధితులను పరామర్శించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగిన బాధితులకు అందరికీ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, గాయపడిన వారిని ఎప్పటికప్పుడు చికిత్స అందిస్తుందని తెలియజేశారు. ఇన్ఛార్జితో పాటు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, జగ్గారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, ఎంపీ కంటెస్టెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ఉన్నారు.
జస్టిన్ కు ఇద్దరు చెల్లెలు అంతే కదా? ఈయన చెల్లెలేనా? నువ్వు చెల్లెలువే, అక్క నువ్వు, నువ్వు పిన్నివి, పిన్ని అయితే నువ్వు తండ్రివి. సరే, జస్టిన్ పని ఎన్ని పని చేస్తున్నాడా? అంతేనా?
పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమ యాజమాన్యం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడ్డ వారిని పరామర్శించడానికి వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో ముగ్గురు పార్ట్నర్షిప్లో నడుస్తుందని, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కంపెనీ నడుపుతున్నామని, ఎప్పుడు ప్రమాదం జరగలేదు అని వారు వివరించారు. గత ఐదు సంవత్సరాల క్రితం కంపెనీని ఎలాంగో గౌడ్కు లీజుకిచ్చాం. కంపెనీ బాధ్యతలు అతనే చూస్తున్నాడు. ప్రమాదంలో ఎలాంగో గౌడ కూడా మృతి చెందాడు. ఎక్స్పర్ట్ పర్సన్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు. కార్మికులకు ఎంతవరకు ఎక్స్గ్రేషియా ఇస్తారు అన్న ప్రశ్నకు కార్మికుల శ్రేయస్సుకు మంచి ఎక్స్గ్రేషియా కల్పిస్తామంటూ మాట దాటవేశారు చిదంబరంనాథ్. కేసు విషయం మా కంపెనీ అడ్వకేట్లు చూసుకుంటారని తెలిపారు.
ఉండని ఇప్పుడు ఇక్కడ సార్, ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడ వర్కర్లకు ఒక ఒకటిసారి ఇప్పుడు కాంట్రాక్ట్ వర్కర్స్ లిస్ట్ లేదు. మీరు ఇక్కడ ఈ రోజు కంపెనీలో డైరెక్ట్ గా
ఎంప్లాయీ ఉంది కానీ కాంట్రాక్టర్ వర్క్ వెళ్ళిన వాళ్ళు లిస్ట్ లేదు అసలు.
లిస్ట్ లేదు. మీరు దొంగలాగా కా- వాళ్ళు అడుగుతున్నారు.
चिदम्बरम नाथ जी, आपके पास आपके पास कितने वर्कर काम करते हैं?
अभी जो है एक सौ तैंतालीस का उस समय हम अग्री करते हैं उसको।
हाँ हाँ।
మరి మీరు ఎందుకు చెప్పారు యాభై మంది కంటే ఎక్కువ లేరని చెప్పేసి? మీరు ఇప్పుడు ఇప్పుడే కదా ప్రెస్ చెప్తున్నారు.
ప్లాట్ స్పాట్ లో ఉన్నారు.
స్పాట్ లో
చిదంబరం గారు, ఆ రోజు పరిశ్రమలో ఫస్ట్ షిఫ్ట్ మరియు జనరల్ షిఫ్ట్ తో పాటు ఎంతమంది ఉన్నారు?
సార్, సీఎం చెప్పిండండి, ఇది మనం ఇది కాదు చెప్పింది కాదు, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు.
అరే ఆగన్నాను, ఆయన చెప్పనిస్తలేవు, నువ్వు మధ్యలో మాట్లాడుతావు.
ఆ?
ఆగండి, వినండి.
ఆయన గురించి నాకు తెలుసు, ఆయన గురించి తెలుసు కానీ బట్ किसको लीज को किसको दिए तुम?
ఐదు సంవత్సరాలు అయింది. ఇన్సిడెంట్ అయ్యిందని వచ్చిండు అంతే.
సార్, మరి అక్కడ మిస్ అయిన పర్సన్ లిస్ట్ అని ఇమ్మంటున్నాం కదా, అక్కడ మిస్
लीज को किसको दिए?
ఈయన కాదు కదా.
మరి ఇచ్చే మరి ఎవరు మేనేజ్మెంట్ చేసేది ఎవరు మరి?
సిగాచి పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం చాలా దురదృష్టకరమని, మృతి చెందిన బాధితులకు, క్షతగాత్రులకు కుటుంబాలకు తగిన నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ చూపుతుందని మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. పటాన్చెరు పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను పటాన్చెరువులోని ధృవ ఆసుపత్రిలో మాజీ ఎంపీ హనుమంతరావు పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని, ప్రభుత్వం బాధితుల కుటుంబాలను, మృతుల కుటుంబాలను ఆదుకుంటుందని ఆయన అన్నారు. ముఖ్యంగా పరిశ్రమలో పనిచేసే కార్మికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పరిశ్రమల యాజమాన్యాలపై ఉంటుందని అన్నారు.
అవుట్ ఆఫ్ నైన్ డాక్టర్ చెప్పింది సార్, ఐదుగురు క్రిటికల్ ఉన్నారు అని చెప్పారు. అందరు కాలిపోయినారు బాబు. ముఖాలు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది అసలు. ఎడనను దెబ్బ తగిలింది, కాలు ఇరిగిందంటే డాక్టర్ చేస్తారు, కానీ పూర్తిగా కాలిపోయిన వాళ్ళని ఎవరు చేస్తారు? అందుగురించి doctor has clearly saying that out of nine five people is out of control అన్నారు. ఏదైనా ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఇమీడియట్గా చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇస్తున్నాడు. అదేవిధంగా మేజర్గా ట్రీట్మెంట్ గురించి సీరియస్ కేసు ఉంటే పది లక్షలు, మరి పార్ట్ టైం ఉంటే ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రాపర్గా ఏదైతే ఇండస్ట్రీ నడుస్తుందో పాతది ఇనుము కానీ, కరెంటు కానీ, వైర్లు కానీ ఎప్పటికప్పుడు సంవత్సరానికి చెక్ చేస్తున్నారు. దానివల్ల కూడా ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే పూర్తిగా అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొత్తది అప్పుడప్పుడు ఏదైనా వైర్లు ఉంటే సజెషన్ ఇవ్వాలి. ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కరెంటు బాగా వస్తలేదు, వైర్లు చేంజ్ చేయాలి, నీళ్లు సరిగ్గా వస్తలేదు, ఇటువంటివి మిషన్లలో కూడా అప్పుడప్పుడు చెక్ చేసి నడుస్తుందా లేకుండా పాతదే నడిపిస్తూ ఉంటే దీనివల్ల కూడా ఇబ్బంది అవుతుంది. దీని మీద ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలి.
కూకట్పల్లి లులు మాల్లో జులై మూడు నుంచి ఆరవ తేదీల్లో నాలుగు రోజుల పాటు లులు ఆన్ సేల్ పేరుతో ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్లను అందుబాటులోకి ఉంచినట్లు null regional manager Abdul Khader Sheikh తెలిపారు. Lulu hyper market, Lulu fashion store, Lulu కనెక్ట్లతో యాభై శాతం వరకు డిస్కౌంట్లు అందుబాటులో ఉంటాయని, ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా రెండు వేలకు పైగా షాపింగ్ చేసిన వినియోగదారులకు లక్కీ డ్రా కూపన్లు ఇవ్వనున్నట్లు వెల్లడించారు. విజేతలకు లక్కీ డిప్ ద్వారా రెండు జావా బైక్స్, రెండు సుజుకి బైక్స్, గోల్డ్ కాయిన్స్, రెండు దుబాయ్ టికెట్లు బహుమతులుగా ఇస్తున్నామని తెలిపారు.
లులు ఎండ్ ఆఫ్ సీజన్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లులు హైపర్ మార్కెట్లో వచ్చేటప్పటికి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని వాటిపైన, ఆ, మిగిలిన గ్రోసరీస్ వాటిపైన మాక్సిమం డిస్కౌంట్స్, లీస్ట్ డిస్కౌంట్స్ అనేవి ఉంటాయి. ఇంకా కనెక్ట్కి వచ్చేటప్పటికి అద్భుతమైన డిస్కౌంట్స్ మీకు టెలిఫోన్ ఫోన్స్ దగ్గరికి, ల్యాప్టాప్స్, ఫ్రీజర్స్, వాషింగ్ మిషన్స్ ఇలాంటి అన్ని వాటిపైన మ్యాక్సిమం డిస్కౌంట్స్ అని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇది మాత్రమే కాకుండా లులు హ్యాపీనెస్ కస్టమర్స్కి, మా లాయల్టీ కస్టమర్స్కి ఒకరోజు ముందుగా, అంటే రేపటి నుండి ఆ, లులు హ్యాపీనెస్ కస్టమర్స్కి ఆ, రేపటి నుంచే అడ్వాన్స్గా కనెక్ట్లోని మరియు ఫ్యాషన్ స్టోర్లోని సేల్ అనేది ముందుగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
దీనిలో భాగంగా ఎల్ఓఎస్ అంటే Lulu on sale, Lulu on sale మూడు నాలుగు ఐదు ఆరు ఈ నాలుగు రోజుల్లో లూలు ఆన్ సేల్ అనే పేరుతో యాభై percent fifty percent flat discount అనే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాము. సో ఇందులో ఫ్యాషన్ బ్రాండ్స్, కనెక్ట్స్, గ్యాడ్జెట్స్, తర్వాత మన నిత్యావసర వస్తువులు అన్నిటి అన్నింటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ, మేము ఇంకొక మాల్లో ఒక ప్రమోషన్ కూడా రన్ చేస్తున్నాము. అదేంటంటే టూ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే దానికి ఒక కూపన్ వస్తుంది. ఈ లక్కీ డ్రా కూపన్లో పాల్గొనడానికి అందరూ అర్హులవుతారు. సో ఇందులో టూ జావా బైక్స్, టూ సుజుకి, తర్వాత టూ దుబాయ్ రిటర్న్ టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మా మాల్లో ఉన్నటువంటి దాదాపు ఎనభై బ్రాండ్లు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఎనభై అవుట్లెట్లు పార్టిసిపేట్ చేస్తున్నాయి ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్స్తో. అలాగే లూలు హైపర్ మార్కెట్, లూలు కనెక్ట్, మా లూలు ఫ్యాషన్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ మూడు నాలుగు ఐదు ఆరు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఈ ఫోర్ డేస్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్తో భారీ డిస్కౌంట్లు ఉన్నాయి.
ఫాతేపూర్ వెళ్లే ప్రధాన రహదారి చిన్నపాటి వర్షానికి రోడ్డు నిండా వర్షపు నీరుతో తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు వాహనదారులు. అధికారుల నిర్లక్ష్యంతోనే రోడ్డుపై వరద నీరు రోడ్డుపై చేరి ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని శంకర్పల్లి ప్రజలు ఆరోపించారు. పేరుకే మున్సిపల్ గత కొన్ని సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి. వాన పడితే చాలు భయాందోళనతో రోడ్డుపై వాహనం నడపాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నడపాల్సిందే అని మున్సిపల్లో ట్యాక్సులు వసూలు చేస్తారు కానీ రోడ్డు వేసే నాదుడు లేడన్నారు. ఫాతేపూర్ చౌరస్తా మీదిగాని సంగారెడ్డి, చేవెళ్ల, వికారాబాద్, ఎమేర్పేట్, మరిపల్లి, షాద్నగర్ వెళ్ళాలి అనుకున్న వారు సమయానికి వెళ్ళలేకపోతున్నారు. ప్రతిరోజు వారు సమయానికి ఇంట్లో నుండి వెళ్తే తొమ్మిది గంటల సమయంలో స్కూల్ బస్సులు, ప్రైవేట్ వెహికల్స్ రోడ్డుపై నిలవడంతో సరైన సమయానికి చేరుకోలేకపోతున్నారు విద్యార్థులు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇబ్బందికరంగా మారిందని వాపోతున్నారు. నేరేడ్మెట్ ఓల్డ్ సఫీల్గూడలో ఉన్న గణేష్ మిఠాయి భండార్లో ఈరోజు తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. మంటలు వ్యాపించి కొద్ది సమయంలోనే మిఠాయి దుకాణం పూర్తిగా దగ్ధమైంది. ప్రమాద సమయంలో దుకాణం మూసి ఉండటంతో ప్రాణ నష్టం లేకపోయినా సుమారు పదిహేను లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు తెలిపారు. మంటలు అదుపులోకి తీసుకొచ్చేందుకు నేరేడ్మెట్ పోలీసులతో పాటు అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆ మంటలు పక్క దుకాణాలకు వ్యాపించకుండా అరికట్టగలిగారు. ఈ ఘటనపై నేరేడ్మెట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. విద్యుత్ వ్యవస్థలో ఉన్న లోపాలే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా అంచనాకు వచ్చారు.
గ్యాస్
ఆడ ఎవరు అటేపు ఉన్నారా వాళ్ళు?
మనుషులైతే ఎవరు లేరుగా,
ఎవరు లేరు కాబట్టి
ఎవరు లేరు. ఇదంతా ఇది మెడికల్ షాపు, టిఫిన్ అల్ల అల్లన్నీ సిలిండర్లు ఉంటాయి అల్ల.
అంత ఖాళీలే. కానీ
అలా.
చెప్పాలి మాకు ఫోన్ చేయాలి.
ఎవరిది షాప్? ఎవరిది?
ఇగో ఈయన ఈయనే ఓనర్. ఏ ఇక్కడ మాట్లాడా ఈయన షాపు షాప్ ఎవరిది?
ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరు?
తాళాలు ఉన్నాయి.
అది ఓపెన్.
ఎంత అయిందో మరి ఎట్లయితే అది.
హలో.
దేవాలయాల్లో పంచలోహ విగ్రహాలు చోరీ చేస్తున్న ముఠాలో ఇద్దరిని ఇబ్రహీంపట్నం మరియు ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. నిందితుల వద్ద నుండి ఐదు లక్షల విలువ చేసే అరవై ఐదు కేజీల పంచలోహ విగ్రహాలు స్వాధీనం చేసుకోవడం, నిందితులను ఇబ్రహీంపట్నం, మేడిపల్లి, అబ్దుల్లాపూర్ మెట్లోని ఆలయాల్లో చోరీకి పాల్పడ్డట్టు రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకు తెలిపారు. ఏపీకి చెందిన శివానంద, షెరీఫ్ ఇద్దరు ప్రధాన నిందితులు. ఉప్పల్లో ఒక బైక్ను చోరీ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారు. దేవాలయాల్లో ఉన్న పంచలోహం విగ్రహాలు మద్యం మత్తులో నేరాలు చేస్తున్నారు. చోరీ చేసిన విగ్రహాలు ఉప్పల్కు చెందిన క్రాంతి కుమార్ అనే వ్యక్తికి అమ్మి వచ్చిన డబ్బులతో విలాసంగా గడిపేవారని తమ విచారణలో తేలిందని అన్నారు. క్రాంతి కుమార్ను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సిపి తెలిపారు.
Most emotional, religiously connected issues లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఇప్పుడు మనం crimes and S O T and Maheshwaram zones వాళ్ళు చేశారు. దీంట్లో ఏంటంటే మన పంచలోహ విగ్రహాలు దేవతల కోసం టెంపుల్లో ఉన్న విగ్రహాలు, it is not that somewhere else there in the transportation అని కాకుండా టెంపుల్లో పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలను దొంగిలించినటువంటి నేరస్తుల్ని, ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనకు Yacharam police station, Ibrahimpatnam police station, Abdullapur Met police station limits లో జరిగినటువంటి డిఫరెంట్ దొంగతనాల్లో నూట ఇరవై ఒకటి కేజీల ఈ మొత్తం ఈ పంచలోహ విగ్రహాలతో పాటు అల్యూమినియం, సిల్వర్ సంబంధించినటువంటి విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచా శివానంద, ఇతను కర్నూలు డిస్టిక్, అతను ఇక్కడ హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు, లేబర్ అడ్డాలో ఉంటూ. ఇంకొక హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయ్యి అతను కూడా లేబర్ అడ్డాలు కలిసి ఈ నేరాలు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. ఇందులో ఉన్నటువంటి శివానంద్ ప్రీవియస్ గా కూడా వరంగల్ కమిషనరేట్ లో, దాని తర్వాత మన మీర్పేటలో, మన దగ్గర నాగోల్లో కూడా అరెస్ట్ కావడం జరిగింది. కొన్ని కేసెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతను.
తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో బుధ గురువారాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయి. కొన్ని జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం సైతం పడుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో మంగళవారం ఉదయం నుండి వర్షం కురుస్తుంది. విత్తనాలు వేసి వర్షం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న రైతులకు ఇది శుభవార్తే అని చెప్పాలి. ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్షాలు కురవనున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీయనున్నాయి. హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం పడనుంది. రాష్ట్రంలో ఉరుములతో కూడిన వర్షం పడనున్న నేపథ్యంలో జనాలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తెలంగాణ వ్యాప్తంగా నిన్న విస్తారంగా వర్షాలు కురిశాయి. మంగళవారం మహబూబాబాద్ జిల్లా గార్లలో ఎనభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. భద్రాద్రి జిల్లా బూర్గంపహాడ్లో డెబ్బై రెండు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఖమ్మం జిల్లా సింగరేణి ప్రాంతంలో అరవై రెండు మిల్లీమీటర్ల వర్షం పడింది. జీహెచ్ఎంసీ పరిధిలోని సెంట్రల్, సౌత్ సిటీలో మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. షేక్పేటలో నలభై మూడు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, బంజారాహిల్స్లో నలభై మూడు మిల్లీమీటర్లు, ఖైరతాబాద్లో నలభై మిల్లీమీటర్లు, గన్ ఫౌండరీలో ముప్పై ఏడు మిల్లీమీటర్లు, మలక్పేటలో ముప్పై ఏడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది.